Kothagudem area పెద్ద బజార్ వెనుక లైన్లో కొదుమూరి ప్రసాద్ నివాసం వద్ద అయ్యప్ప స్వామి మహా పడిపూజ కార్యక్రమం నిర్వహించారు. కన్యాస్వామి పడిపూజ నిర్వహించడంతో అయ్యప్ప స్వామి భక్తులు, భవానీ భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మహా అయ్యప్ప స్వామి పడిపూజను ఎంతో భక్తితో నిర్వహించుకున్నారు. అనంతరం అయ్యప్ప స్వామి భక్తులకు, భవానీ భక్తులకు, వచ్చిన ఇతర భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు.
స్వామి శరణం. అయ్యప్ప టెంపుల్లో వచ్చే నెల నుండి హోమగుండం, అలాగే పద్దెనిమిది
మూడు మూట తల మీద పెట్టుకొని కరిమల నీలిమల ఎక్కుతూ దాటుతూ పద్దెనిమిది మెట్లు ఎక్కుతూ నడుస్తూ శరణు శరణంటూ పాడుతూ.
స్వామి గురుస్వామి ఎంతో నాకు ప్రథమ శిష్యుడు. ఆయన కూడా ఇక్కడ ఇంటి వెనుకనే ఉన్నాం. రాంబాబు గురుస్వామి గురు చేశారు. ఇప్పుడు మేము నలభై సంవత్సరాల నుండి మాల కంటిన్యూ వేసుకుంటున్నాము. అలాగే తర్వాత గురుస్వామిగా మన నాగేశ్వరరావు అన్న గురుస్వామి వచ్చారు. రమేష్ అన్న సింగరేణిలో జాబ్ చేసి త్రిమాత శక్తి గుడి కానీ, అలాగే అమ్మవారు పెద్దమ్మ గుడి తల్లి కానీ డెవలప్ చేయడము, ఇక్కడ అందరినీ ఒక క్రమశిక్షణగా పెట్టి గురుస్వామిగా ఈసారి మాల వేసుకోలే మరి స్వామి కూడా, ఆ స్వామి కూడా అందరినీ ఒక క్రమశిక్షణగా తీసుకుపోయి తీసుకొస్తుంటా ఉంటారు ఇప్పుడు. ఎందుకంటే మాకు.
మా చిలిపి తండ్రికి, మా చిలిపి తండ్రికి, మా చిట్టి తండ్రికి పొదుమూరి వారింట, పొదుమూరి వారింట, మా సావుకారింట, పొదుమూరి వారింట, పొదుమూరి వారింట ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. ఇరుముడి ప్రియనే శరణ పొన్నయ్యప్ప, ఇష్ట దైవమే శరణ పొన్నయ్యప్ప, పూంగావనమే శరణ పొన్నయ్యప్ప, పేరు తోడనే శరణ పొన్నయ్యప్ప, ఇరుముడి ప్రియనే శరణ పొన్నయ్యప్ప, ఇష్ట దైవమే శరణ పొన్నయ్యప్ప, దర్శనం తిరుపాడి దర్శనం ఉన్నాం తిరుపడి శరణ పొన్నయ్యప్ప, ఉన్నాం తిరుపడి శరణ
మూడాం శరణమునయ్యప్ప, నాలాం తిరుపతి, அஞ்சாம் திருப்படி, அஞ்சாம் திருப்படி, ஆறாம் திருப்படி, ஏழாம் திருப்படி, ஏழாம் திருப்படி, பதினெட்டாம் படி, பதினெட்டாம் படி, பதினெட்டாம் படி, பதினெட்டாம் படி. சாமியே ஆதார మంగళారతి జయ జయ మంగళ ఆరతి జయ మోహన రూప దేవ మోహ వినాశ దేవ మంగళారతి జయ.
పాడవే నీదు పాదంబులను శరణంటినే. మహాదేవపుత్ర పొన్నంబల వాస, పంచనగములు దాటించి పంబలో తీర్థమాడించి నీదు సన్నిధానమునకు చేర్చి పదునెనిమిది మెట్లెక్కి పరవశం పొందనీయవే, అభిషేకములను తిలకింపనీయవే, నాదు సంకటములు తీర్చి నీ దివ్య రూపంబు మనసార ధ్యానింపశక్తి చేకూర్చుమా. మోహినీ తనయ మోహన రూప మోహ వినాశ పాద నమస్తే నమస్తే.
ఓం శ్రీ స్వామి హరిహర సుతనే బాంధవనే రక్షకనే కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనాయనప్ప స్వామి.
ఇందాక వస్తున్నప్పుడు లైన్ కరెక్ట్ వస్తుందా లేదా చూడమని చెప్పి.
వీడియో తీస్తానా?
ఫోటో వీడియో రెండు వస్తాయి.
भाई थोड़ा एक फोटो निकालना, आप निकालना ना हम सबको।